హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో కాలానికి కలహాలకు ఉన్న తేడా ఏంటో చూద్దాం. ప్రతి మనిషి యొక్క జీవితాన్ని కాలం ఒక పుస్తకంలా రాస్తుంది. ప్రతిరోజు ఒక కొత్త పేజీ, ప్రతి అనుభవం ఒక కొత్త అక్షరం. కానీ ఆ పేజీలపైనే ఇంకొక శక్తి కూడా రాయాలని ప్రయత్నిస్తుంది. అదే కలహం. కాలం రాసిన అక్షరాలు భవిష్యత్తుకు మార్గం అవుతాయి. అదే కలహం రాసిన అక్షరాలు మనసును కాలుష్యం చేస్తాయి. ప్రశ్న ఒక్కటే, మీరు ఏ గీతను చదువుకుంటారు? ఒక చిన్న ఊర్లో ముగ్గురు స్నేహితులు ఉండేవారు. ధీరజ్, సతీష్ మరియు కిరణ్. ఆ ముగ్గురు వాళ్ళ చిన్నతనం నుండి కలలతో పెరిగారు. కానీ వారు కాలాన్ని ఎలా అర్థం చేసుకున్నారనే దానిపైనే వారి భవిష్యత్తు ఆధారపడి ఉంది. ధీరజ్ ఎప్పుడూ చెబుతాడు, కాలం మార్పులు మనకు కొత్త అవకాశాలు ఇస్తాయి, వాటిని అందిపుచ్చుకోవాలని. సతీష్ మాత్రం ఎప్పుడూ కలహంతోటే మునిగిపోతాడు. ఇవన్నీ వృధా, కొత్తది ఎందుకు కావాలి, పాత పద్ధతే బాగుంది అని. కిరణ్ మాత్రం మధ్యస్థుడు, కొంచెం అలా కొంచెం ఇలా జీవిస్తాడు. కాలం అలా సాగిపోతూ ఉంది. ఒకానొక రోజు ఆ ఊర్లో ఒక కొత్త వార్త వచ్చింది. ఒక పెద్ద కంపెనీ ఫ్యాక్టరీ ప్రారంభించబోతోంది. అక్కడ ఉద్యోగాలు వస్తాయి, కొత్త అవకాశాలు వస్తాయి. కానీ ఒక షరతు ఉంది, కొత్త టెక్నాలజీ నేర్చుకోవాలి. ఆ ముగ్గురిలో ధీరజ్ వెంటనే నిర్ణయం తీసుకున్నాడు. కాలం ఇచ్చిన పరీక్ష ఇది, నేర్చుకోవాలని. సతీష్ ఇలా అరిచాడు, ఇది మన సంప్రదాయాలను నాశనం చేస్తుంది, నేర్చుకోవడం అవసరం లేదు అని పక్కన పెట్టాడు. కిరణ్ మాత్రం మధ్య గందరగోళంలో పడిపోయాడు. కాలం ఒక తలుపు తెరిచింది. ఆ తలుపు లోపలికి అడుగుపెట్టేవాడు ధీరజ్, బయట తగవులోనే మునిగిపోయేవాడు సతీష్, మధ్యలో నిలిచిపోయేవాడు కిరణ్. ఏళ్ళు గడిచాయి. ఊరు పూర్తిగా మారిపోయింది. ధీరజ్ విజయవంతుడయ్యాడు, కొత్త స్కిల్స్ నేర్చుకున్నాడు, పెద్ద స్థాయికి ఎదిగాడు. సతీష్ ఒంటరిగా మిగిలిపోయాడు. అప్పులు, తగవులు, అసూయలోనే కాలిపోయాడు. కిరణ్ మాత్రం ఏమీ సాధించలేక మధ్యస్థ జీవితంలోనే ఆగిపోయాడు. మార్పు ముందు నిలిచినవాడు గెలిచాడు, కలహం ముందు తల వంచినవాడు ఓడిపోయాడు. ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి, కాలం మన శత్రువు కాదు. మన డెసిషన్స్ అవే మన జీవితాన్ని తీర్చిదిద్దుతాయి. కాలం రాసిన గీతలు మనకు జ్ఞానమిస్తాయి. కలహం రాసిన గీతలు మనల్ని నాశనం చేస్తాయి. జీవితం ఒక పుస్తకం, ప్రతిరోజు ఒక కొత్త పేజీ. ఆ పేజీ మీద మీరు ఏ గీత రాస్తారో అదే మీ భవిష్యత్తు.
అందుకే కాలంతో ప్రయాణించండి, కలహాన్ని విడిచిపెట్టండి, మార్పును స్వీకరించండి. ఎందుకంటే కాలం రాసిన గీతలు మీ విజయగాథలవుతాయి, కలహం రాసిన గీతలు మీ ఓటమి చరిత్ర అవుతాయి. కాలంతో ప్రయాణించిన వాడు విజయాన్ని చేరుకుంటాడు. కలహంతో ప్రయాణించిన వాడు జీవితంలో ఓడిపోతాడు.